హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే CBR కాంచీపురంలో అయితే ఉన్నాను. సో ఈసారి దసరా ఫెస్టివ్ కలెక్షన్ అనమాట. అంటే లాస్ట్ వీక్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది, కానీ ఈసారి ఇంకా చాలా కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. అమ్మవారి కోసం, నవరాత్రుల కోసం ఉన్నాయి, బతుకమ్మ కోసం ఉన్నాయి, దసరా కోసం కూడా ఉన్నాయండి. ఇంకా మీదే ఆలస్యం, కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ ఈసారి ఎలాంటి ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందో కనుక్కుందాం పదండి. హలో అండి, దసరా కలెక్షన్
హలో అండి, దసరా కోసం అయితే చాలా అంటే చాలా స్పెషల్గా స్టార్టింగే మనకి లైట్ వెయిట్లో థర్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఇస్తున్నా.
థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
థర్టీన్ హండ్రెడ్ నుంచి కూడా లైట్ వెయిట్లో ఇస్తున్నా. అలాగే మనకి సెల్ఫ్ల్లో వచ్చినాయి, టిష్యూలో పదిహేను వందల్లో, పదహారు వందల్లో, టూ ఫైవ్లో కూడా డిజిటల్ స్మాల్ బార్డర్లు, ఇవి మీనా బార్డర్లతో వచ్చినాయి. అలాగే కుట్టు బార్డర్లో వచ్చినాయి, లైట్ వెయిట్లో ఇరవై ఐదు వందల్లో వచ్చినాయి. గోల్డ్ శారీస్, లెవెన్ శారీస్ ఇది చెప్పిన అవసరం లేదు, వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి ఎప్పుడు.
అవైతే ఎప్పటికీ ఉన్నాయి కదా.
ఇంకా CBR అంటే లెవెన్ రన్నర్ టైప్లో ఇంకా అవి వస్తానే ఉంటాయి గోల్డ్ శారీస్ కూడా.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు డీటెయిల్స్గా అన్ని వెరైటీస్ అన్ని చూపిస్తాను, చూద్దామండి.
స్టార్ట్ చేద్దామండి ఇంక వీడియో అయితే.
ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్లో వచ్చినాయి. అది కూడా మంచి క్వాలిటీలో నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. లెవెండర్ వచ్చినాయి, ఇందులో రెండు మూడు కలర్స్ కూడా వచ్చినాయి.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటాయి లైట్ వెయిట్ సారీస్ అనమాట. టిష్యూలోనే మనకి సెల్ఫ్ కలర్స్, క్వాలిటీ మాత్రం ఎక్స్క్లూజివ్ క్వాలిటీ వస్తుంది. ఇలా చూసుకోవచ్చు. పళ్ళు కూడా వన్ మీటర్ పళ్ళు, ఇలా వన్ మీటర్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది చూడండి.
టిష్యూలో వచ్చాయి ఇవి, లైట్ లైట్ లావెండర్ అండి ఇవి.
టిష్యూలో లైట్ వెయిట్. ఇదో కలర్ వచ్చింది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది సారీస్.
ఆఫ్ వైట్ కూడా వచ్చింది.
మీరు క్వాలిటీ చూసుకోండి ఫస్ట్. సారీస్ ఎన్ని కావాలో దాన్ని ఇస్తానే ఉంటాను, ఎందుకంటే దసరా కాబట్టి క్వాంటిటీ కూడా మనకి చాలా పెట్టినాము. ఇవి దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ పైన ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
సిబిఆర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్.
ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగే, ఇంకా మీరు తీసుకోవడమే ఆలస్యం.
ఇందులో అయితే మనకి డిజైన్స్ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ కూడా వచ్చినాయి చూడండి. మనకి ఇలా ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇలా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. సింగిల్ కలర్స్లో ఎన్ని కావాలి అన్ని ఉన్నాయి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. సారీస్ ఎన్ని ఉన్నాయో ఫిఫ్టీన్ హండ్రెడే, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే దసరా స్టార్ట్ అయిపోయిందని ముందే లాస్ట్ సండేనే చెప్పినా, అందుకనే వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఎవ్రీడే కూడా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి, మంచి మంచి ఆఫర్లు ఇస్తూనే ఉంటాం.
ఓకే,
ఇవన్నీ కూడా చూస్తున్నారా, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చెప్పాను చెప్పాను కదా మీకు దసరా కోసం చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటాను, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉంటానండి.
ఇవి కొత్తగా వచ్చాయండి ఇప్పుడు
థర్టీన్ హండ్రెడ్లో లైట్ వెయిట్ పట్టు సారీ ఇస్తున్నా,
థర్టీన్ హండ్రెడ్లో ఇవి.
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు.
అసలు ఇందులో కూడా లావెండర్ వచ్చింది ఒకసారి చూసేయండి.
లెవెండర్ లేకుండా CBR ఉంటుందా? లెవెండర్ అంటేనే CBR అలా అయిపోయింది.
CBR ఉండదు, మన వాళ్ళు ఉండరు.
చూడండి, నేను ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తలేదు, ఒక్కొక్క బార్డర్లో ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేస్తున్నాను మీకు.
అప్పుడు మనకు అర్థమవుతాయి, అంటే ఆ బార్డర్లో ఆ డిజైన్లో మళ్ళీ కలర్స్ ఉంటాయి అన్నమాట.
కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ వచ్చినాయి. గ్యాప్ బార్డర్లో వచ్చినాయి, లైన్స్ బార్డర్లో వచ్చినాయి.
ఇలా చూడండి, ఇలా చూసారా? కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో.
బాగున్నాయి చూడండి ఇవి. చాలా మందికి ఇట్లా లైట్ వెయిటే కావాలనుకుంటారా, అది కూడా ఈసారి.
ఎందుకంటే పెద్దవాళ్ళు ఈ దసరాకి పెట్టుబడులకి చీరలు అవి ఉంటాయి చాలామందికి, దానికోసం అని లైట్ వెయిట్లో తెప్పించేసినాం.
అవునవును.
అది కూడా చాలా వచ్చినాయి. ఇలా చూడండి, చిన్న బార్డర్లో ఇది మీకు ఇదో బార్డర్, ఇలా గ్యాప్ బార్డర్స్.
చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్. ఇది ఇది కూడా ఒక బార్డర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ కదా
ఇదో చూడండి, ఇది అయితే ఇప్పుడు చాలా వచ్చినాయి. కంచిపట్టులో కూడా ఇదే కాంబినేషను, కంచిపట్టులో బ్రైడల్ కలెక్షన్లో కూడా ఇదే కాంబినేషన్లో వస్తున్నాయి.
కంచి. అవునవును, ఈ బార్డర్స్ అందులోనూ ఈ కలర్కి కూడా చూడండి ఎంత బాగా నప్పిందో.
ఇలా చూసుకోండి, సారీ చూసారు ఎలా ఉన్నాయో. ఇలా ఎన్ని కావాలి అన్ని మీరు క్వాంటిటీ కోసం చూడక్కర్లేదు. దగ్గర దగ్గర రెండు వందల యాభై చీరలు వస్తాయి. అన్ని డిజైన్స్ వచ్చినాయి చూసుకోండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఇస్తున్నా, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఈ కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో,
Thirteen hundred free shipping.
thirteen hundred, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
లైట్ పింక్ చూసారా?
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. క్వాంటిటీ కూడా మన దగ్గర అలాగే ఉన్నాయి. దగ్గర రెండు వందల యాభై చీరలు ఉన్నాయి, చాలా వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇలా చూసుకోండి చీరలు ఇలా గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, లైన్స్ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్లో ఉన్నాయి.
రెండు వందల యాభై.
ఏ చీర అయినా తీసుకోండి. పెట్టుబడుల కోసం అయితే ముందుగా వచ్చేసేయండి. ఈ దసరా కోసం అదే చెప్తున్నా, రీసేలర్స్ కూడా మంచి అవకాశం. ఈ దసరా కోసం తీసుకోండి, ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తూ ఉంటాను. ఇవైతే థర్టీన్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ మన బ్రాండ్ ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో అంటే పెట్టుబడులకి రీసేలర్స్కి చాలా అందుబాటులో ఉండే ధరలు ఇవి. పదహారు వందలకి మంచి కంచిపట్టు చీర ఇస్తున్నాం. అది కూడా మనకి మంచి లెంతీ బార్డర్తో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో,
Sixteen hundred rupees.
Only sixteen hundred. ఇవి దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల చీరలు. ఎందుకంటే ఇప్పుడు దసరా ఉంది, మన రీసెలర్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఈ నవరాత్రులకి తొమ్మిది రోజులు తొమ్మిది చీరలు కడతారు కాబట్టి వాటిలో కూడా తీసుకెళ్ళిపోతారు అమ్మవారి కోసం.
అవును,
కలర్స్ బాగా వచ్చినాయి ఇందులో. రెడ్ ఉంది అమ్మవారికి, పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఇలాగ అన్ని కలర్స్ వచ్చినాయి ఇందులో. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో ఉంది.
ఎందుకంటే మనకి CBR అంటే ఓన్ వ్యూవర్స్ మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తారు. ఎవ్రీ సండే ఇచ్చేదే కాకుండా ఇంకా స్పెషల్గా మనకి ఈ దసరా కోసం అయితే ఫ్యాన్సీ శారీస్లో కూడా కొత్త కలెక్షన్లు వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే. కలర్స్ చాలా ఉన్నాయి. జస్ట్ మనకి వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాను. దగ్గర దగ్గరగా టూ ఫిఫ్టీ సారీస్ పైన ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇలాగా ఎన్ని సారీస్ ఉన్నాయో చూసుకోవచ్చు. మీకు అందుకని కలర్స్ ఇలా కలర్స్ కనిపిస్తాయని ఇలా వేస్తున్నా. చాలా అంటే చాలా వచ్చినాయి.
డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయితే మాత్రం కలర్స్, డిజైన్స్, ఆఫర్స్ అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ దసరాకి చాలా స్పెషల్గా పట్టు చీరలే కాకుండా ఫ్యాన్సీ చీరలు కూడా మంచి మంచి ఆఫర్లు ఇస్తూనే ఉన్నాం. కలర్స్ చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ అండి, ఇంకా లావెండర్ వచ్చింది.
లెవెండర్లు ఇస్తానే ఉంటాం, ఇవి ఎన్ని వస్తా అయిపోతూనే ఉంటాయి. అందులోకి సెల్ఫ్లో కూడా బాగా రన్నింగ్ ఉంది.
ఎన్ని చూపించినా తక్కువే.
నేను ఎన్ని చూసినా తక్కువే, అలా వస్తూనే ఉంటాయి. ఎవ్రీ సండే కూడా అయిపోతూనే ఉంటున్నాయి. మళ్ళీ మధ్యలో వెనస్డే కూడా రీస్టాక్ చేస్తున్నా, ఇవి అయినా అయిపోతున్నాయి, సరిపోవట్లేదు.
అయినా సరిపోవట్లేదు మనకి.
ప్లస్ ఏంటంటే మనకి రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళే బల్క్గా తీసుకెళ్ళిపోతున్నారు ఇవన్నీ కూడా. ఎన్ని డిజైన్లు వచ్చినాయి చూడండి. మళ్ళీ లెవెండర్లే కాదు, ఇంకా చూపించాలంటే ఇలా చూడండి, ఆరెంజ్లు ఉన్నాయి, రెడ్స్ ఉన్నాయి, పింక్లు ఉన్నాయి, సెల్ఫ్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి.
ఆహా.
అది కూడా అదే రేంజ్లో సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. లెవెండర్లు అయితే స్పెషల్గా దగ్గర దగ్గర మళ్ళీ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి. ఇలా ఇలా చూడండి, ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. లెవెండర్లు అయితే సిబిఆర్లో ఎన్ని వచ్చినా తక్కువే. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్. లెవెండర్ ఉన్నాయి, ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది. ఓన్లీ సెల్ఫ్ కలర్స్లో ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్.
బంగారం చీరలు వచ్చాయి.
బంగారం చీరలు ఇవి కూడా చాలా డిమాండ్ ఉన్నాయి. ఎన్ని చీరలు వస్తున్నాయి వీటికి కూడా. ఎందుకంటే మనకి దసరా దసరా అంటే ఇది కూడా చాలా బంగారం. దసరా రోజున బంగారం ఎలా పంచుకుంటామో ఇక్కడ బంగారం చీరలు ఇచ్చేస్తున్నాం.
బంగారం చీరలు అంతకన్నా ఎక్కువ పంచుకుంటారు ఇక్కడ.
అంత అలా వెళ్ళిపోతూనే ఉంటాయి స్టాక్స్, డిజైన్స్.
ఏరియాలో అంత హవా.
అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం. CBR అంటే ఓన్ వీవర్స్, ఎవ్రీ వీక్ పట్టు సారీస్ ఇస్తానే ఉంటాం. ఇప్పుడు ఈ దసరా ఫెస్టివల్కి అయితే ఎవ్రీడే కూడా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కే. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, ఆరు డిజైన్లు వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయి.
సిబిఆర్లో సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉన్నది. గోల్డ్ శారీ చూసారు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను. సారీ చూసుకోవచ్చు, వీలుంటే స్టోర్కి విజిట్ చేయండి, కొత్త కొత్త వెరైటీస్ చూసుకోవచ్చు, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఇవే కాదు, ఫ్యాన్సీ శారీస్లో కూడా ఈ దసరాకి మంచి కొత్త కలెక్షన్ వచ్చింది, మంచి ఆఫర్లో ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నా. ఈ గోల్డ్ శారీస్ అయితే ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సరే, ఈ వీక్ వచ్చినటువంటి వెరైటీ అండి, అంటే స్పెషల్గా.
చాలా స్పెషల్గా ఏంటంటే మనకి ప్యూర్ లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో తెచ్చేసినాం శారీస్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగుంటాయి మీకు. మొత్తం లైట్ వెయిట్ శారీని, మంచి కంచి పళ్ళు వస్తుంది, సాఫ్ట్ సిల్క్ అనమాట. మంచి లైట్ వెయిట్లో శారీ మొత్తం చూసుకోవచ్చు, ఫుల్ బుట్టా వస్తుంది. పళ్ళు కూడా మీకు మీడియం పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్ అంటే డిఫరెంట్. పైన మనకి టెంపుల్ ఇచ్చి కింద లైన్స్, కింద మళ్ళీ డిజైనర్ బార్డర్. ఇది ఒక వెరైటీ ఉంది. నెక్స్ట్ గ్యాప్ బార్డర్లో వచ్చింది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
గ్యాప్ బార్డర్, అది కూడా చిన్న border.
ఇవన్నీ కూడా చాలా ప్యూర్ మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా. కానీ మన బడ్జెట్ రేంజ్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Two five, light weight soft
two ఫైవ్లో ఇది చూడండి, మీరు పట్టులో బెనారస్లో పైతానీలో చూసుంటారు, ఈ మునియా బుట్ట ఫ్యాన్సీలో చూసుంటారు, కానీ పట్టులో ఇస్తున్నా.
Muniya బూట.
బాడీ మొత్తం కూడా మునియా బుట్ట వచ్చేసి లైన్స్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఫోర్ డిజైన్స్ వచ్చినాయి, ఫోర్ డిజైన్స్లో కూడా చూపిస్తున్నా. అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
Two thousand five hundred rupees.
ఇలా చూడండి కంచి బార్డర్ ఇది
చాలా బాగుంది అసలు, సేమ్ ప్యూర్ లాగే ఉంది అదైతే.
చాలా చూడు మనకి. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు డిజైన్లు వచ్చినాయి. నాలుగు డిజైన్లో కూడా ఒక డిజైన్కి దగ్గర దగ్గరగా ఒక ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. ట్వెల్వ్ కలర్స్ మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఇలా చూసుకోవచ్చు. Gap border, lines border, Kanchi border, Muniya బుట్ట, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే కలర్ చూసుకోవచ్చు అనమాట. అంటే అన్నీ ఓపెన్ చేస్తలేదు కదా, ఓపెన్ చేసి చూపించచ్చు కదా అంటారు చాలామంది. లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ కాబట్టి అన్నీ ఓపెన్ చేయలేను, కొన్ని కొన్ని చూస్తాను. మ్యాక్సిమమ్ వీడియో కాల్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి విజిట్ అవ్వండి, దగ్గరుండి ఆఫర్స్ కలర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. అన్నిట్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఫ్రీ షిప్పింగ్.
ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ పెట్టా వీడియోలోకి. ఇందులో దగ్గర దగ్గరగా నూట యాభై చీరల పైన ఉంటాయన్నమాట. అన్నీ కూడా మనకి టూ ఫైవ్లోనే ఇస్తున్నా. ఇవన్నీ కూడా మనకి కంచిలో వచ్చేసి బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్ అనమాట. మంచి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. బార్డర్స్ కానీ ఆల్ ఓవర్లో బ్రొకెట్లో ఇలా చూసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్, ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా మనకి కొంచెం మీడియం బార్డర్, మరీ లెంత్ బార్డర్ కాకుండా కొంచెం మీడియం బార్డర్లో వస్తాయి. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి ఇందులో కూడా. ప్లస్ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఇందులో మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తాం. ఇందులో కూడా లెవెండర్ కలర్స్ అన్నది కంటిన్యూ ఉంటానే ఉంటాయి. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ మనకి చీరలు వచ్చినాయంటే కంపల్సరీ లెవెండర్ రావాల్సిందే.
లావెండర్లో
అది కూడా తక్కువ కాదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి. వంద పీసులు తీస్తున్నామంటే అందులో ఇరవై ఐదు పీసులు లెవెండర్లే ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఈ దసరా కోసం అయితే చాలా స్పెషల్. రీసెలర్స్కి అయితే ఫిఫ్టీ థౌజండ్ అబౌవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా. ఇవే కాదు, ఈ దసరా కలెక్షన్ సిబిఆర్లో పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీలో కూడా కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చినాయి మనకి. స్పెషల్ పెట్టుబడులు, దసరా కోసం పెట్టుబడులకి అయితే నాలుగు వందలు ఐదు వందల్లో కూడా మంచి మంచి ఫ్యాన్సీ చీరలు వచ్చినాయి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వేసినాం. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి.
ఓన్లీ కలర్సే కావాలనుకుంటే మనకి వన్ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయి. లెవెండర్ కావాలంటే వన్ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయి కాంట్రాస్ట్లో. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఆఫ్ వైట్ కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుంది, ప్యూర్ లాగా ఉంది.
చాలా మంచి సారీస్ వచ్చినాయి మనకి. ఈ బడ్జెట్ రేంజ్లో కూడా అమ్మవారికి తీసుకెళ్తారు, కొంచెం గ్రాండ్గా ఉంటాయని. ఎందుకంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ కొంచెం హైలైట్ కనిపిస్తుంది అమ్మవారికి. అలా అని చెప్పేసి సెల్ఫ్ కూడా చాలా బాగుంటాయి. సెల్ఫ్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే మాత్రం తొమ్మిది రోజుకి తొమ్మిది కలర్స్ కావాలంటే మాత్రం చాలా ఉన్నాయి ఇందులో. ఇలా చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, డిజైన్స్ కూడా అలానే వస్తాయి. ఇలా
పిస్తా గ్రీన్, లావెండర్ అన్ని అండి, అన్ని మంచి కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్. కలర్ చూసుకోవచ్చు, ఇలాగా ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇలా చూడండి, ఎన్ని కలర్స్ కనిపిస్తున్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఈ వీక్ వచ్చినటువంటి స్పెషల్ శారీస్ అండి, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది.
మీ ఈ మీనాకారులు అయితే మనం చాలా వెరైటీస్ ఇచ్చినాం, చాలా స్పెషల్ వెరైటీస్ ఇచ్చినాం.
మీనాకరి
Three thousand five hundred, four thousand, five థౌజండ్లో కూడా వెరైటీస్ ఇచ్చినాం. ఈ దసరా కోసం అయితే చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నా. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్. చూడండి సారీ అంతా చూసుకోవచ్చు, ఎలిఫెంట్ సారీ అంతా కూడా కింద పైన కూడా ఈక్వల్ బార్డర్లో స్మాల్ బార్డర్, అది కూడా మీనాకారి.
ఎంత బాగా ఇచ్చారో చూసారు ఒకసారి.
చాలా ఎక్సలెంట్ ఉంటుంది సారీ. ఇలా చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. అదొక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ చూడండి.
లాస్ట్ వీక్ ఏమో మనకి పెద్ద బార్డర్వి, స్కర్ట్ బార్డర్ అట్లాంటివి వచ్చాయి.
మీనాకారిలో పెద్ద బార్డర్లో త్రీ ఫైవ్ త్రీ టూ అలా ఇచ్చినాం కదా. ఈ దసరా కోసం స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
సూపర్. ఇంకా ప్రైస్ తగ్గించారు, అన్ని డిజైన్స్ కొత్తగా తీసుకొని వచ్చారు.
ఇందులో కలర్స్ ఉంటాయి, ఎలిఫెంట్లో కలర్స్ ఉంటాయి, ఇలాగా ఇలా ఫేస్టల్లో కూడా ఉంటాయి చూడండి. ఆ మీనా అన్నది కొంచెం లైట్ షేడ్, మీకు పళ్ళు చూపిస్తలేదు, బాడీ డిజైనే చూపిస్తున్నాం మీకు. ఇది చూడండి ఎలిఫెంట్లో ఎంత లైట్ కలర్ ఇచ్చాడో మీనా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా ఎక్సలెంట్ ఉన్నాయి సారీ.
కలర్ బాగుందండి, చాలా ప్యూర్ లా ఉంది అది.
దగ్గర దగ్గరగా ఒక టెన్ కలర్స్ వచ్చాయి ఎలిఫెంట్లో. అందులోనే ఒకటి డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి కంచి బార్డర్లో. ఇది కూడా టూ ఫైవ్కే ఇస్తున్నా. అందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట. ఎందుకంటే దసరా కోసం స్పెషల్గా వచ్చేసినాయి ఇవన్నీ కూడా. ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి. ఎల్లి ఫ్లాంట్లో అయితే మీకు టెన్ కలర్స్ పైన ఉన్నాయి. ప్లస్ బడ్స్లో కూడా ఒక టెన్ కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గరగా మనకి ఎయిటీ పీసెస్ వచ్చినాయి ఇందులో. ఎయిటీ పీసెస్ డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవ్వండి. రీసెలర్స్ అయితే ముందుగానే వచ్చేసేయండి. ఎందుకంటే మనకి చాలా స్పెషల్గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నది ఉంది రీసెలర్స్కి. అది కూడా ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ తీసుకుంటే. డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని వచ్చినాయి చూడండి.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. స్టోర్కి మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అయితే మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి, కొత్త కొత్త ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి,
Two thousand five hundred with free shipping.
Free షిప్పింగ్లో.
Next one చూద్దామండి, ఇంకా ఎలా ఉన్నాయో.
ఇవన్నీ కూడా మనకి కంచిలో కుట్టు బార్డర్లో ఇస్తున్నా చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో సారీ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుంటుందో. ఇవన్నీ కూడా బ్రైడల్లో వచ్చే డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్ ఉంటుంది, డిజైన్స్ కూడా సేమ్ ఇస్తాను, కానీ బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అనమాట.
ఓకే,
అది కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఉండే సారీస్ ఇవి. ఇంకా ఫినిషింగ్ చూసుకోవచ్చు, జరీ ఫినిషింగ్ కానీ ఆ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా. ఈ కలర్ అయితే ఇప్పుడు ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి. ఫేస్టల్కి డార్క్ కాంబినేషన్లో చాలా స్పెషల్గా వస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. చీరలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ శారీస్, ఇలా చూసుకోవచ్చు మీరు.
రాణి పింక్ అండి, గ్రీన్ ఇచ్చారు బార్డర్ అయితే.
ఇలా చూడాలి,
ఎనిమిదిన్నర అయిపోతుంది. అటు ఏదైనా పెట్టొద్దు, జ్వరంగా ఉంది.
ఇది చూడాలి. ఇలా different different designs, colour combinations చాలా ఎక్సలెంట్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్. ఇది చూసారు ఎంత బాగుందో
పిక్ అది ప్యారెట్ గ్రీన్, దానికి చూడండి
సారీ. రేట్ అయితే మాత్రం మార్కెట్ ఎక్కడైనా చూసుకోవచ్చు, టెన్ థౌజండ్ రూపీస్. షోరూంలో అయితే టెన్ థౌజండ్, నైన్ థౌజండ్ అలా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం. ఎంత డిజైన్ చూడండి ఫస్ట్,
అసలు ఆఫ్ వైట్ చూడండి, ప్యూర్ అంటే ఇదే అనుకుంటారు. ఆ డిజైన్ కూడా అట్లా ఉంది.
ట్వంటీ థౌజండా ట్వంటీ ఫైవ్ థౌజండా అనాలి. ఆ జరీ బేస్ కానీ బాడీలో డిజైన్ కానీ చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట సారీ. మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తాం, అది ఒక సిబిఆర్లోనే సాధ్యం అవుతుంది. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇటువంటి డిజైన్స్ ఇప్పుడు వచ్చే మ్యారేజ్ కోసం ఈ దసరా తర్వాత, దసరా తర్వాత దసరా ముందు నుంచే పెళ్ళిళ్ళు ఉన్నాయి, దానికోసం ముందుగా పెట్టేస్తున్నాం అన్నట్టు వెరైటీస్ అన్నీ కూడా. అందుకని ఈసారి అయితే క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ రేట్ విషయంలో ఇంత మంచి సారీస్ ఓన్లీ సిబిఆర్లో త్రీ థౌజండ్కే ఇస్తున్నాం చూడండి.
Three thousand రూపీస్లో
only three thousand చూడండి. ఆఫ్ వైట్ చూస్తాం, ఆఫ్ వైట్ చూస్తాం, మళ్ళీ red and green combination, bottle green combination, అది కూడా సేమ్ డిజైన్లో.
ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. ఇంకా సేమ్ అదే డిజైన్ రెడ్లో ఉంది.
ఎంత బాగున్నాయి చూసారు సారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీసే. త్రీ ఓన్లీ త్రీ థౌజండ్కే. ఈ డిజైన్ చూడండి, చాలా కొత్త డిజైన్ ఇది. అంటే బ్రైడల్లో చూస్తాం ఈ డిజైన్స్ అన్నీ కూడా. ట్వంటీ ప్లస్లో అయితే మనకి ఇవన్నీ చూస్తాం ఈ డిజైన్స్ అన్నీ కూడా.
సో కానీ మన సిబిఆర్లో అదే డిజైన్లని ఇంత బడ్జెట్లో తీసుకొచ్చారు.
ఓన్లీ త్రీ థౌజండ్లో ఇస్తున్నాం చూడండి. మీకు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ ఇస్తా ఓన్లీ సండే కోసం. అది కూడా రన్నింగ్లో వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఓన్లీ సండే కోసం హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి అంటే ఇలా ఇవే కాదు, బ్రైడల్ కలర్స్లో కూడా ఈ దసరా స్పెషల్ ఆఫర్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. కొత్త కొత్త కలెక్షన్లు వచ్చినాయి బ్రైడల్లో కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇన్ని సారీస్ ఉన్నాయా, ఓన్లీ త్రీ థౌజండ్.
ఎంత బాగుంది చూసారా కలర్.
అదే కాదు, రీసెలర్స్ కోసం అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తీసుకోండి. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసుకోండి, కలర్స్, డిజైన్స్, క్వాలిటీ అన్నీ చూసుకుని తీసుకోండి. ఎందుకంటే చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది, ఇంత మంచి స్టాక్ కూడా ఇంత బాగా వస్తున్నాయి. క్వాంటిటీ విషయంలో తగ్గేదే లేదన్నట్టు వెరైటీస్ కూడా అలా ఉంటాయి. ఇప్పుడు సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి, లెవెండర్లు ఉన్నాయి, వంద రెండు వందలు అంటే అలాగే ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లో.
Three thousand rupees.
ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, క్వాలిటీ చూడండి. జస్ట్ అలా చూస్తుంటే ఇది బ్రైడల్ ఎంత ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనాలి, అలా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. కానీ మన సిబిఆర్లో బడ్జెట్ రేంజ్కి ఇచ్చేది ఒక సిబిఆర్ఐ. ఎందుకు ఇస్తున్నారు? ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇంత మంచి క్వాంటిటీ ఇస్తున్నారు, క్వాలిటీ ఇస్తున్నారు, బడ్జెట్ రేంజ్లో సారీస్ ఇచ్చేస్తున్నారు. జస్ట్ త్రీ థౌజండ్కి ఇంత మంచి సారీస్ వస్తున్నాయి చూడండి. త్రీ థౌజండ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం సారీస్ అన్నీ కూడా. ఇలా చూసుకోండి. సండే రోజు అయితే మాత్రం మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి, ఎందుకంటే వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. అందరూ ఒకసారి వీడియో కాల్ చేస్తూ ఉంటారు, ఆడియో మామూలు వాట్సాప్ కాల్ చేస్తూనే ఉంటారు. రెస్పాన్స్ ఇవ్వలేదు అనుకోవద్దు, నెక్స్ట్ డే కూడా ఇస్తూనే ఉంటాం. అంటే స్టాక్ అయిపోతూ ఉంటుంది. అందుకనే తొందరగా స్టోర్కి విజిట్ చేసుకోండి. ఓన్లీ త్రీ థౌజండ్కే తీసుకెళ్ళండి, ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా hundred percent silk mark saris, pure to pure, hundred percent pure handloom saris ఇస్తున్నా.
Pure to pure అనమాట.
అది కూడా మన దగ్గర CBR అంటే చాలా కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి ఇందులో కూడా. ఎందుకంటే మనకి CBR అంటే ఓన్ వేర్స్ కాబట్టి ఇలా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి. జస్ట్ రేపు మనకి ఈ అమావాస్య వెళ్ళిపోతే అన్నీ దసరా పండుగతో పాటు పెళ్ళిళ్ళ పండుగ కూడా స్టార్ట్ అయిపోయింది.
పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. అవును,
దానికోసం అయితే కొత్త కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర ముందే వచ్చేసినాయి. ఇదంతా ఫుల్ రన్నింగ్ చూసారా, మీనా బార్డర్స్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో.
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్ని
ఇలా చూడండి, ఇది చూసారా
అసలు ఎంత బాగుందో చూసారండి ఇది.
పల్లకి డిజైన్లో బార్డర్లో మొత్తము సారీ అంతా చూడండి ప్యారెట్స్తో, చాలా ఎక్స్క్లూజివ్ సారీ,
ఎక్సలెంట్ ఉంది చీర. పెళ్లి కూతురికి స్పెషల్గా సెట్ అవుతుంది.
దానికోసం చాలా స్పెషల్ అన్నమాట. ఇది ఒక సారీ చూడండి. ఇలా జస్ట్ ఐడియా కోసం మన షాప్లో ఏ వెరైటీస్ ఉంటాయన్నది చాలామంది ఇంకా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్లో కూడా మన దగ్గర చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఈ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
బార్డర్, ఆ లుక్ అది.
బాబా బాబా చాలా ఎక్సలెంట్ క్రాస్ డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్ అన్నది మ్యాంగో డిజైన్, క్రాస్ డిజైన్ వచ్చి ఇలా బ్లౌజ్ కూడా మనకి స్మాల్ బూటీ,
బ్రొకేట్ ఇచ్చినట్టున్నారు.
బ్రొకెట్ చిన్న బుట్టితో ఇచ్చాడు. అది కూడా చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్. ఇవన్నీ కూడా ఏ రేంజ్లో ఉంటాయంటారు? రేట్ కూడా నేను చూడలేదు, చెప్తున్నా మీకు. ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటుంది. ఇది thirty thousand sari
Off white
off white. యాక్చువల్గా మనం ఆషాఢం శ్రావణ మాసంలో స్పెషల్ ఆఫర్ ఇచ్చాం. ప్లస్ ఇప్పుడు ఏంటంటే దసరా పండుగ ఉంది కాబట్టి ఇంకా మంచి ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నా.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
అంటే మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది సారీ చూడండి.
ఇది అంటే ఈ చీర ప్రైస్ అండి, మిగతాయి వేరే వేరే ఉంటాయి.
ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో. ఇగో ఇది కూడా అదే రేంజ్లో, సేమ్ థర్టీ థౌజండ్లో ఫిఫ్టీన్లో వచ్చేస్తాయి ఇవన్నీ కూడా స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
సేమా థర్టీ అంటే ఫిఫ్టీన్లో వస్తుంది. బాబా ఇది కూడా ఫిఫ్టీన్లోనే వస్తుంది అనుకుంటా, పింక్.
ఇది చూడండి, ఇది ఇంకోటి వచ్చిందనమాట. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్.
అయినా కూడా థర్టీ ఫైవ్ అంటే దాని వాల్యూ అంతే. ఇప్పుడు మీరు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
నేను ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నా ఇప్పుడు ఈ దసరా కోసం. ప్లస్ ఏంటంటే మ్యారేజ్ కూడా ఫుల్గా ఉన్నాయి కాబట్టి దానికోసం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా, flat fifty percent discount. Seventeen thousand five హండ్రెడ్కే వస్తుంది.
Seventeen five. ఆరెంజ్ వచ్చిందండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇది డిఫరెంట్ కాంబినేషన్.
ఇది ఎంత చూద్దాం,
ఇది ఇది కూడా సేమ్ బడ్జెట్లో వస్తుంది.
అంటే థర్టీ ఫైవ్ అంటే సెవెంటీన్ సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి.
థర్టీ ఫైవ్ అంటే మనకి సెవెంటీన్ ఫైవ్లో వచ్చేస్తుంది. ఇలా ఇవే కాదు, జస్ట్ మనం ఐడియా కోసం మన వీడియోలో కొన్ని సారీస్ అయితే చూపిస్తాను. ఎందుకంటే హ్యాండ్లూమ్ సారీస్ అన్నది నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్. చూడండి ఈ సారీ చూడండి, మీనా బార్డర్స్ ఇప్పుడు బాగా ఫుల్ రన్నింగ్ ఉంది. ఇందులో మనకి చాలా అంటే చాలా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు వేస్తున్నా. ఇది కూడా చూడండి, ఇది ఒకటి చూడండి, క్రాస్ డిజైన్లోనే పల్లకి డిజైన్ వచ్చేసి
పళ్ళకి ఇచ్చారు సెల్ఫ్లో.
సెల్ఫ్ కాంబినేషను చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్గా cross design, copper and silver కాంబినేషన్లో చాలా స్పెషల్గా వచ్చింది చూడండి పల్లకి డిజైన్. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాను. ఇవే కాదు, మన షోరూంలో ఫ్యాన్సీ వెరైటీస్ ఈ దసరాకైతే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. స్టోర్కి విజిట్ చేయండి, కొత్త కొత్త వెరైటీస్ తీసుకోండి, కొత్త కొత్త ఆఫర్స్ చూసుకోండి.
సో చూసారు కదా, ఇలా ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్ అన్నింటిపైన కూడా దసరా సందర్భంగా, పెళ్ళిళ్ళ సీజన్ సందర్భంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఇంకా ఆలస్యం చేయొద్దు, మన CBRకి వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.